Ycp Prathipadu నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థి బలసాని కిరణ్, అతని అనుచరులు తమపై దాడి చేశారని ఆరోపిస్తూ Tdp అభ్యర్థి బూర్ల రామాంజనేయులు గురువారం ఎస్పీకి ఫిర్యాదు చేశారు. ఎంపీ అభ్యర్థి పెమ్మసాని చంద్రశేఖర్తో పాటు పార్టీ జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్, మాజీ మంత్రి ఆలపాటి రాజా ఎస్పీకి ఫిర్యాదు చేసిన అనంతరం మాట్లాడారు. తమపై జరిగిన దాడి రాజ్యాంగ విరుద్ధమని, బలసాని కిరణ్ వాలంటీర్లతో సమావేశం ఏర్పాటు చేసి ఓటర్లు సమాచారాన్ని సేకరిస్తున్నారని, ఈ విషయాన్ని ప్రశ్నించినందుకే తమపై దాడులు చేశారని ధ్వజమెత్తారు.
తెలుగుదేశం పత్తిపాడు నియోజకవర్గ బీజేపీ జనసేన ఉమ్మడి అభ్యర్థి డాక్టర్ బూర్ల రామాంజనేయులపై మరియు తెలుగుదేశం పార్టీ పార్టీ కార్యకర్తలపై వైసీపీ నాయకులు జరిపినటువంటి దౌర్జన్యము, దాడులు పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. గత మూడు రోజులుగా పత్తిపాడు నియోజకవర్గ వైసీపీ అభ్యర్థి బలసాని కిరణ్ గారి అభ్య ఆధ్వర్యంలో వాళ్ళ పార్టీ నాయకులు వాలంటీర్లతో పార్టీ ఆఫీసులోనే మీటింగులు పెట్టి ఓటర్ లిస్టులో క్యాస్ట్ వైజ్గా, పార్టీ వైజ్గా ఐడెంటిఫికేషన్ చేయించి ఆ పని చేసినందుకు వాళ్ళకి ఐదు వేల రూపాయలు డబ్బులు ఇవ్వడం, వాళ్ళకి గిఫ్ట్ ప్యాకెట్లు ఇవ్వడం జరుగుతూ ఉన్నప్పటికీ దాని మీద అధికారులకు కంప్లైంట్ చేసినా మరి ఏదో ఒకరో ఇద్దరినో వాలంటీర్ని సస్పెండ్ చేయడం తప్పిస్తే అలాంటి సమావేశాలు జరగకుండా చూడాల్సినటువంటి బాధ్యతను ఇటు రెవెన్యూ అధికారులు కానీ పోలీస్ అధికారులు కానీ చేపట్టలేకపోవడం అనేటువంటిది దురదృష్టకరం. ఎందుకంటే అక్కడ హాజరైనటువంటి వాలంటీర్ని అతనేమి గవర్నమెంట్ ఉద్యోగస్తుడు కాదు, ఐదు వేల రూపాయలకు పనిచేసే ఒక కార్యకర్త, అతన్ని సస్పెండ్ చేయడం వల్ల వచ్చేది ఏమి? అసలు అలాంటి మీటింగ్లు జరిపినటువంటి నాయకుల మీద యాక్షన్ లేదు. సో ఈ విషయాన్ని మేము నిర్ధారణ చేసుకోవడానికే మా పార్టీ కార్యకర్తలు అక్కడికి వెళ్ళారు, ఒక పది పదహైదు మంది. అక్కడ కూడా వాళ్ళ ఆఫీస్ దగ్గరికి వెళ్ళలేదు, సమావేశం జరిగిన దగ్గరికి వెళ్ళలేదు. దాదాపుగా నూట యాభై మీటర్ల దూరంలో ఒక పబ్లిక్ రోడ్లో, అది కూడా పత్తిపాడు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి ప్లేస్, ఆ ప్లేస్లో మా కార్యకర్తలు అబ్జర్వ్ చేస్తున్నారు ఏం జరుగుతుంది చూద్దామని వచ్చిపోయే వాలంటీర్లు మాట్లాడుతున్నారు. అంతలోపల నేను అక్కడికి వెళ్ళాను. వెళితే మా కార్యకర్తతో మేము మాట్లాడుతున్నాము. మాట్లాడే లోపల ముప్పై నలభై మంది ఆఫీసు నుంచి బరాబరా వచ్చేసి ఫెరోషియస్గా మా కారు మీద దాడి చేసి మా అద్దాలు పగలగొట్టి మీరు ఇక్కడ ఏం పని, మీరు వెళ్ళిపోండి అని చెప్పడం అనేది పూర్తిగా రాజ్యాంగ విరుద్ధం. ఎనీ సిటిజన్ ఆ ఏ రోడ్డు మీదైనా ఆయన నిలబడే హక్కు ఉంది. వాళ్ళ ఆఫీస్కి వెళ్ళడం కానీ లేదా వాళ్ళ మీటింగ్ డిస్టర్బ్ చేయడం కానీ జరిగితే తప్పు. అది కూడా ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే any citizen can question and any citizen can prevent. అది జరుగుతుందన్నటువంటి విషయాన్ని వాళ్ళు విస్మరించి అది ఎక్కడ బయటపడుతుందని చెప్పేసి మా మీద దాడి చేయడం అనేటువంటి తప్పు. రెండవది, మేము అక్కడ దాడి జరిగిన తర్వాత, మాకు నష్టం జరిగిన తర్వాత, మా కార్యకర్త గాయపడిన తర్వాత మేము పోలీస్ స్టేషన్కి వెళ్ళి కంప్లైంట్ చేస్తే పోలీస్ స్టేషన్ మీద కూడా దాదాపు యాభై మంది వచ్చేసి దౌర్జన్యం చేసి in the front of police In the presence of C I. అక్కడ మా కార్యకర్తల మీద దౌర్జన్యం. మరి నేను అక్కడ సిఐ గారి ఆధ్వర్యంలో ఆయన సహాయంతో నేను కారులో అక్కడి నుంచి బయటకు వస్తూ ఉంటే మా కారుకు అడ్డుపడడం, సిఐ గారు ఉన్నారని కూడా ఒక స్పృహ లేకుండా దౌర్జన్యం చేయడం అనేటువంటిది ఇది పూర్తిగా వైసీపీ నాయకులు బరితెగింపుకు నిదర్శనం.
నిన్నటి సంఘటన ఒకసారి మనం రాజకీయ పరంగా చూస్తే భయపెట్టాలని, ఎన్నికలు ఈ రకంగా ఉంటాయని చెప్పే ఉద్దేశంతో జరిగిన సంఘటనలాగా నాకు కనపడతా ఉంది. ప్రజాస్వామ్యంలో మరి ముఖ్యంగా ఎన్నికల షెడ్యూల్ ప్రకటించిన తర్వాత యావత్తు యంత్రాంగం అంతా కూడా ఎన్నికల కమిషన్కు లోబడి పనిచేయాల్సినటువంటి పరిస్థితి ఉంటే ఇంకా వీళ్ళకి మత్తు వదిలినట్టు లేదు, ఈ అధికారులకు కానీ, వాలంటీర్లకు కానీ, లేకపోతే సచివాలయం క్యాడర్కి కానీ. ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పదలుచుకుంది ఏంటంటే, ఇదే విధంగా మీరు భయపెట్టాలనుకుంటే మీరు మళ్ళా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఎక్కడన్నా జరిగితే ఇంతకే ఇంత ఉంటుందని చెప్పి చెప్పాలనేది నా ఉద్దేశం.